ఇప్పుడు వారు కేవలం తమకు తెలియకుండానే తమ పైకి అకస్మాత్తుగా ప్రళయం వచ్చి పడాలని నిరీక్షిస్తున్నారా? ఆ దినం వచ్చినప్పుడు స్నేహితులందరూ భయభక్తులు కలవారు తప్ప ఒకరికొకరు శత్రువులైపోతారు. ఆ రోజున మా వాక్యాలను విశ్వసించి మా ఆజ్ఞలకు బద్ధులై జీవితం గడిపిన వారితో ఇలా అనబడుతుంది: నా దాసులారా, ఈనాడు మీకు ఏ భయమూ లేదు, మీకు ఏ దుఃఖము కలగదు. మీరు మీ భార్యలు స్వర్గంలో ప్రవేశించండి, మిమ్మల్ని ఆనందింపజేయడం జరుగుతుంది. వారి మధ్య బంగారు పళ్ళాలు, గిన్నెలు త్రిప్పబడతాయి. మనస్సు ఇష్టపడే, కళ్లకు ఇంపుగా ఉండే ప్రతి వస్తువు అక్కడ ఉంటుంది. వారితో ఇలా అనబడుతుంది: ఇక మీరు శాశ్వతంగా ఇక్కడ ఉంటారు. మీరు ప్రపంచంలో చేసిన కర్మలు కారణంగా మీరు ఈ స్వర్గానికి వారసులయ్యారు. మీకు ఇక్కడ పండ్లు, ఫలాలు పుష్కలంగా లభిస్తాయి. వాటిని మీరు తింటారు. ఇక అపరాధులు, వారు నరక శిక్షను శాశ్వతంగా అనుభవిస్తూ ఉంటారు. వారి శిక్ష తగ్గటం అనేది ఎన్నటికీ జరగదు. వారు అందులో హతాశులై పడి ఉంటారు. మేము వారికి అన్యాయం చేయలేదు, వారే తమకు తాము అన్యాయం చేసుకున్నారు. వారు, ఓ మాలిక్, నీ ప్రభువు మమ్మల్ని అంతం చేస్తే బాగుంటుంది అని వేడుకుంటారు. దానికి అతడు, మీరు ఇలాగే పడి ఉంటారు. మేము మీ దగ్గరకు సత్యాన్ని తీసుకుని వచ్చాము, కానీ మీలో చాలామందికి సత్యం అంటేనే గిట్టేది కాదు అని సమాధానం చెబుతాడు.